ఓ
అంటే మీరు ఇప్పుడు తొమ్మిదిట్లో ఐదు చెప్పారు, ఇంకా నాలుగు,
అవి అంటే ఎస్ సార్,
మూడు అంతరించిపోయి ఇంకా ఆరు ఉన్నాయి. ఆరులో royal Bengal royal Bengal tiger, Siberian, ఇంకా
సై సై yeah Siberian tiger, అలాగే ఇండో చైనీస్ ఏరియాలో ఒకటి ఉంటుంది. అంటే నేను మొత్తం వాటి గురించి.
ఆహా.
అలాగే ఒకటి ఈ లావోస్, కాంబోడియా ఈ ప్రాంతంలో ఉండేటువంటిది ఒకటి ఉంటుంది.
అచ్చా.
ఇలా సు సుమత్రా ఏరియాలో ఒక్కటే ఉంటుంది.
అంటే భారతదేశంలో ఉన్నది మాత్రం రాయల్ బెంగాల్ టైగర్
మన దగ్గర ఉండేటువంటిది మాత్రం ఒకటే ఒకటే.
ఒకటే. కానీ ఒక దగ్గర తెల్ల పులులు కనిపిస్తే మరో దగ్గర కలర్ఫుల్ కనిపిస్తుంటాయి.
యాక్చువల్గా ఏంటంటే సార్, కరెక్ట్గా అడిగారు. ఇప్పుడు సహజంగా ఉండేటువంటి పులి ఏంటంటే అది నల్లటి తెల్లటి స్ట్రైప్స్ దానిపైన ఉంటాయి. అయితే దానికి ఉన్నటువంటి వెంట్రుకలు అంటే ఫర్ అంటాను దాన్ని, ఎఫ్యూఆర్ ఫర్.
ఉమ్.
ఆ ఫర్ అనేటువంటిది షార్ట్ హెయిర్ అన్నట్టు. అది ఆ షార్ట్ హెయిర్ యొక్క రంగు ఏంటంటే గోల్డెన్ ఆరెంజ్ రంగు, అంటే లైట్ ఎల్లో మనం అనుకుంటాం, ఎల్లో కొంచెం అలా ఉంటుంది.
అవును.
ఆ ఫర్ మొత్తం వ్యాపించి ఉంటుంది దాని యొక్క చర్మం మీద.
ఉమ్.
అయితే క్రింది వైపు ఏముంది దానికి యాక్చువల్గా తెలుపు నలుపు గీతలు ఉన్నాయి. నలుపు గీతల దగ్గర మనకు నలుపు కనిపిస్తుంది, తెలుపు గీతల దగ్గర ఈ ఎల్లో డామినేట్ చేసి ఎల్లో ఎల్లో కలర్ మనకు కనిపిస్తుంది.
ఉమ్మ్.
అట్లా అనమాట. అంటే దానికి ఉన్నటువంటిది కలర్ ఎల్లో ఫర్ మొత్తం వ్యాపించి ఉంటుంది. అలాగే నలుపు గీతలు, ఈ వీటిని ఏమంటారంటే ఈ ఎల్లో రంగులో ఉన్నటువంటి చార, అలాగే నలుపుగా ఉన్నటువంటి చార, వీటిని స్ట్రైప్స్ అంటారు. స్ట్రైప్స్ నేను గతంలో కూడా చెప్పాను ఇది. ఈ స్ట్రైప్స్ ఏంటంటే యూనిక్ అనమాట. ఒక పులికి ఒకే రకంగా ఉంటుంది అది, అంతే. అంటే మనకి ఏ విధంగానైతే ఫింగర్ ప్రింట్ ఎలాగో దానికి అలా. వాటిని ఏం చేస్తామంటే జనరల్గా మేము కెమెరా ట్రాపింగ్ చేస్తారు ఫారెస్ట్ వాళ్ళు. ఫారెస్ట్ కెమెరా ట్రాప్స్ పెడతారు అడవిలో. పెట్టినప్పుడు అది దాని ముందు నుంచి అది ప్రయాణం చేస్తే, అంటే ఎక్కడైతే అది తిరిగే ప్రాంతం ఉందో అక్కడే పెడతారు.
ఉమ్.
వచ్చినప్పుడు అది ఫోటో తీస్తుంది. ఫోటో తీసి ఎడం వైపు కుడివైపు రెండు ఫోటోలు తీస్తుంది అనమాట. తీసినప్పుడు అంటే రైట్ అండ్ లెఫ్ట్ ఫ్లాంక్స్ అంటాం, వాటిని బట్టి దాన్ని రికార్డ్ చేసేస్తారు. అలాంటిది ఇంకా మళ్ళీ ప్రపంచంలో ఆ స్ట్రైప్స్ ఉన్నటువంటిది యూనిక్గా ఇంకెక్కడ ఉండదు, ఇది ఒకటే ఉంటుంది.
ఉమ్.
సో దాన్ని లెక్ ఆధారం చేసుకొని మేము సెన్సస్ చేస్తాం. ఇప్పుడు టైగర్ సెన్సస్ ఉంటుంది, ఆల్ ఇండియా టైగర్ ఎస్టిమేషన్ అని. అది సంవత్సరం లేక రెండేళ్ళు నాలుగేళ్ళు ఇలా కొన్ని ప్రోటోకాల్స్ ఉంటాయి, దాని ప్రకారం చేస్తుంటారు అనమాట. సో ఇలా ఒక స్ట్రైప్ ప్యాటర్న్ వచ్చినటువంటిది ఒక టైగర్ కింద లెక్క.
ఓకే. కానీ కొన్ని పులులు తెల్లగా కనిపిస్తుంటాయి.
తెల్లగా ఉండడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు నేను ఇందాక మీకు చెప్పాను ఈ ఫర్ యొక్క రంగు ఎల్లో ఇష్ అన్నాను కదా, ఆ ఎల్లో ఇష్ వర్ణదం పిగ్మెంట్ అన్నట్టు అది. ఆ పిగ్మెంట్ కొన్నింటిలో లోపిస్తుంది.
అచ్చా.
మ్యూటేషన్స్ అంటాం, మీరు వినే ఉంటారు, కొన్ని ఉత్పరివర్తనాలని కొన్ని జరుగుతుంటాయి, బయాలజికల్ ఫెనామినా అది.
అవును. ఉమ్. ఉమ్.
ఆ ఉత్పరివర్తనాల కారణంగా ఆ మ్యూటేషన్ జ ఉత్పరివర్తనాల కారణంగా ఆ పిగ్మెంట్ లోపిస్తుంది. దాంట్లో లోపించేసరికి ఏముంటుంది, తెల్లగా కనిపిస్తుంది.
ఎందుకంటే లోపించడానికి కారణం ఏంటి?
ఇక దానికి ఎన్నో రీజన్స్, అది జన్యుపరమైనటువంటి జన్యుపరమైనటువంటి విషయాలు అవి కొన్ని జరుగుతుంటాయి.
అయితే మనుషుల్లో ఉన్నట్లుగానే. ఓహో.
అది అంటే జెనెటిక్స్ అదంతా కూడా.
హ్మ్.
సో అట్లా జరిగినప్పుడు ఏమైందంటే అది కలర్ లేదు కాబట్టి, కలర్లెస్ అంటే ఏంటి, వైట్.
హ్మ్.
సో మొత్తం వైట్ ఫర్ ఉంటుంది దాని మీద,
సార్ ఈ రెండింటికి అంటే కలర్ ఒకటే చేంజా? లేదంటే నైజం కూడా మారుతదా?
ఏం మారదు, సేమ్, అంతా సేమ్ ఉంటుంది, అంతా సేమ్ ఉంటుంది.
ఆ పౌరుషం, ఆ క కోపం అన్నీ ఉంటాయి. ఆహా!
కానీ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మనం ఎప్పుడు కూడా సాధారణంగా ఉన్నదానికి కొంచెం భిన్నంగా ఉంటే మనకు <laughs> ఎక్కువగా ఆకర్షణ చూడాలనిపిస్తుంది.
ఆ!
ఇప్పుడు మీరు నెహ్రూ జూ పార్క్ వెళ్ళి చూస్తే అసలు టైగర్ని చూడడం కంటే దీన్ని చూడడానికి జనం ఎక్కువగా చూపెడతారు.
హుహు. ఆ! అక్కడుంటాయి. ఎక్కువ చూపిస్తుంటారు. ఇంట్రెస్ట్ చూపిస్తారు.
అంతేకాకుండా మన దగ్గర ఆ నంబర్ కూడా ఎక్కువగా ఉంది, చాలా ఎక్కువగా ఉంది వాటి నంబర్.
హుహు.
అంటే వాటిని బ్రీడింగ్ చేసి వాటి నుండి మళ్ళీ అలాంటి పుల్లే వచ్చాయన్నమాట. మళ్ళీ వాటిని వేరే ప్రాంతానికి పంపించడం ఇలాంటివి కూడా చేస్తున్నారు.
ఆహా!
మనకు అందులో ఏంటి, మనం వేరే వాళ్ళకు కూడా పంపించగలుగుతున్నాం మన జూ నుండి.
పులి ఉత్పత్తి మనం పెరుస్తున్నాము.
అంటే ఈ టై ఏంటి మీరు చెప్పిన ఇందాక తెల్ల టైగర్, తెల్ల టైగర్లకు సంబంధించి
సంతానోత్పత్తి. హుహు. ఓకే. సార్ పులి దానికి సిగ్గెక్కువ అంటారు. నిజమా?
అంటే సిగ్గు ఎక్కువ అని కాదు సార్, అదేంటంటే దాని నేచర్ సీక్రెటివ్ యానిమల్. అది చాలా సీక్రెటివ్ యానిమల్ అనమాట మిగతా వాటి అన్నిటితో పోలిస్తే. ఏవైనా వన్యప్రాణులు అన్నీ కూడా షై యానిమల్స్ ఎప్పుడు కూడా, అంటే మనుషులతోటి ఉండవు అవి.
హ్మ్.
అవి ఉండేది అడవిలో, అడవిలో మనుషులు ఉండరు, అవి వాటికి సహజమైనటువంటిది.
హ్మ్.
ఇది కూడా ఏంటంటే యాక్చువల్గా అది డెన్స్ జంగిల్ యానిమల్ అనమాట, అంటే దట్టమైన అడవుల్లో ఉండేటువంటి యానిమల్ అది. సో ఇక దానికి సహజంగానే అది నిగూఢంగా ఉండేటువంటి లక్షణం కారణంగా అది దూరం ఉంటుంది. కాబట్టి దాన్ని మనం ఏదో సిగ్గు అని అనుకుంటాం.
హుహు.
సిగ్గుపడడం అలాంటిది అలా అని కాదు, దాన్ని జైవికంగా చూసినప్పుడు, అంటే జైవికంగా బయాలజికల్గా చూసినప్పుడు అది సీక్రెటివ్ యానిమల్, చాలా సీక్రెట్గా ఉంటుంది.
హుహు. షై. హుహు. హ్మ్.
అందుకనే నేను గతంలో కూడా చెప్పాను, అది మనం దాన్ని చూడడానికి వెళ్ళినప్పుడు అది ఎప్పుడో చూసేసి రిట్రీట్ అయ్యి వెళ్ళిపోతుంటాయి జనరల్గా, వెనక నుంచి వెనకే వెళ్ళిపోతాయి.
హ్మ్. హుహు.
ఎందుకంటే because of its secretive nature, దానికి ఉన్నటువంటిది అది అట్లా అనమాట.
హుహు. ఓకే. సార్ పులి మేటింగ్ ఎప్పుడు చేస్తుంటది?
అంటే అది జనరల్గా ఎప్పుడూ ఉంటుంది, దానికి ఇలా
హ్మ్. సంవత్సరానికి ఎన్ని సార్లు ఉంటదండి?
ఎంతైనా ఉండొచ్చు. అది దీనికి ఖచ్చితంగా ఇంత అని దాని గురించి పెద్ద అధ్యయనాలు అంట అంటే ఇదే టైం అని నిర్ణయించలేదు ఎక్కడ కూడా.
హ్మ్. హ్మ్.
జనరల్గా ఇయర్లీ మొత్తం పొడవునా, సంవత్సరం పొడవునా ఎప్పుడైనా జరగవచ్చు. పిల్లలు వచ్చిన తర్వాత పిల్లలు జస్ట్
అంటే పిల్లలకి రావడానికి ఎంత టైం పడుతుంది మేటింగ్ అయిన తర్వాత?
దాని గర్భావధి కాలం అదంతా వన్ టెన్ డేస్ వరకు ఉంటుంది.
ఓహ్!
వన్ టెన్ డేస్లో పిల్లలు వచ్చేస్తాయి.
హుహు.
పిల్లలు మ్యాక్సిమం మనం నాలుగు నుంచి ఆరు, రెండు నాలుగు ఆరు ఇలా అంతే మ్యాక్సిమం అనమాట.
ఎన్ని రావచ్చండి ఒక్కొక్కసారి?
ఆరు ఐదు ఆరు అనేది చాలా ఎక్కువ, ఐదు వరకు నేను విన్నాను.
ఓకే. సరే ఐదు అనుకుందామండి. పులి ప్రెగ్నెంట్ అయిన తర్వాత మగ పులి ఆమెతో ఉంటదా?
లేదు లేదు వెళ్ళిపోతుంది, అది ఎప్పుడు కూడా అట్లా ఉండవు.
హ్మ్. హుహు.
ఒకసారి మీటింగ్ జరిగిన తర్వాత అది వెళ్ళిపోతాయి అంతే. ఇప్పుడు మేటింగ్ కోసం కలుస్తాయి అంతే, కలిసిన తర్వాత వెళ్ళిపోతాయి.
హ్మ్.
ఎందుకంటే మళ్ళీ ఇదే నేను ఇందాక చెప్పింది బయాలజికల్ నేచర్ ఏంటంటే టైగర్ అనేది సాలిటరీ యానిమల్. సాలిటరీ అంటే ఏకాంతంగా ఉంటుంది.
అవును.
ఏకాంతంగా ఎందుకు ఉంటుంది అని అంటే అది డెన్స్ జంగిల్ యానిమల్, అంటే దట్టమైన అడవిలో ఉండేటువంటివి గుంపుకి ఎట్లా ఉండగలుగుతాయి?
ఉండవు.
ఉండలేవు. ఇంకోటి ఇదేంటి ప్రిడేటర్. ఇది ప్రిడేటర్ అంటే వేరే వాటిని చంపి తినాలి. ఇదే నాలుగైదు గుంపుగా ఉన్నాయనుకోండి, ఆ వచ్చేది దాన్ని నాలుగైదు ఉండడం వలన డిస్టర్బ్ అయ్యేది వెళ్ళిపోతుంది కదా.
హ్మ్.
ప్రే ప్రే అంటే ఆహార జంతువు.
హ్మ్. కానీ కొన్ని కొన్ని సార్లు గుంపులుగా కనిపిస్తాయి కదండీ పులులు.
నో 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 పులులు కనిపించవు మీకు ఎప్పుడు కూడా. ఒకవేళ కనిపించింది అంటే దాని అర్థం ఏంటంటే అది దాని కబ్స్ తోటి ఉందన్నమాట.
అచ్చా!
ఈ కబ్స్ తోటి నేను వరుసగా చెప్తాను మీకు.
హ్మ్.
ఇప్పుడు పిల్లలు కలుస్తాయి, వెళ్ళిపోతాయి.
హ్మ్.
వెళ్ళిపోయిన తర్వాత that will lead to pregnancy and పిల్లలు వచ్చేస్తాయి.
హ్మ్.
సపోజ్ నాలుగు పిల్లలు వచ్చాయనుకోండి, రెండు పిల్లలు రావచ్చు, నాలుగు రావచ్చు, ఐదు ఆరు అనేది మ్యాక్సిమం అండి, అంతకంటే ఎక్కువ రావు ఎప్పుడు కూడా.
ఓకే.
అయితే ఇది ఏం చేస్తుందంటే ఆడపులి ఆడపులి that tigress will take care of its cubs అంతే.
హుహు.
ఈ మగపులికి ఏమాత్రం సంబంధం ఉండదు, అది వెళ్ళిపోతుంది, రాదు కూడా, అది రాదు కూడా.
హ్మ్. రాదు కూడా కనీసం.
ఎందుకంటే దాని నేచర్ వేరు. ఇప్పుడు మళ్ళీ దాని దట్టమైన అడవులలో ఉండేటువంటివి ఇదొక అడవిలో ఉంటుంది, అంటే ఇదొక ప్రాంతంలో ఉంటుంది, అదొక ప్రాంతంలో ఉంటుంది అంతే. జస్ట్ మేటింగ్ కోసం అది వస్తుంది అంతే, తర్వాత వెళ్ళిపోతుంది. లేక ఇదైనా వెళ్ళొచ్చు, అదే రావాలని కూడా ఏం లేదు.
హ్మ్.
అది చాలా బయాలజికల్ విషయం అంతే, దాంట్లో పెద్ద మనం చూడడానికి ఏం లేదు అందులో.
అవును. సీక్రెట్ ఉండదు. అవును. అవును.
అది బయాలజికల్. ఎందుకు? ఎందుకంటే తన సంతతిని పెంచాలి కదా.
అవును.
సంతతి అంటే ఇక్కడ ఏంటి? జాతి యొక్క సంతతి.
హ్మ్.
ఇప్పుడు ఆ రిప్రొడక్షన్ అనేది, మేటింగ్ అనేది లేదనుకోండి, ఆ జాతి అందరితో అంతరిస్తుంది కదా.
అంతే. అవును.
ఈ ఈ విషయము అన్ని జీవజాతులకు వర్తిస్తుంది. అది మొక్కలు కావచ్చు, జంతువులు కావచ్చు, ఏవైనా కూడా.
హ్మ్.
అంటే రిప్రొడక్షన్ అనేది it's a very very essential part. లేకపోతే ఆ జాతి అంతరించే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఆ జాతి అంతరించిందంటే ఆవరణ వ్యవస్థలో అది పోయింది అంటే ఆ పని చేసేవాళ్ళు ఎవరు ఉండరు.
అవును. పులి తన పిల్లల్ని ఎలా పెంచుతదండి? వేట ఎలా నేర్పుతది?
ఎస్ ఎస్ ఏంటంటే ఆడపులే పూర్తిగా దానికి రెస్పాన్సిబుల్. ఇది పుల్ పిల్లలు పుట్టిన దగ్గర నుండి అవి ఈవెన్ కళ్ళు తెరవడు.
హ్మ్.
మనం పిల్లిని మీరు చూసుంటారు, పిల్లి ఏ విధంగానైతే సంరక్షిస్తుందో కొన్ని రోజుల తర్వాత కళ్ళు తెరుస్తాయి.
హ్మ్. అవును. కళ్ళు తెరవు.
తెరిసిన ఆ క్ష అప్పటి నుండి పూర్తిగా దాని బాధ్యతే. అది చాలా ఏమంటారంటే కొన్ని పుస్తకాల్లో వాటిలో చాలా చదివినప్పుడు లేక మనం చూసినప్పుడు తెలుస్తుంది, అది చాలా రూత్లెస్ ప్రొటెక్టర్ అనమాట.
హ్మ్.
రూత్లెస్ అంటే నిర్దాక్షిణ్యంగా ఉంటుంది అది చాలా. ఏ విధంగా వేరే ఏదైనా యానిమల్ వచ్చిందంటే దాని దగ్గరికి రానివ్వదు. ఈవెన్ వేరే యానిమల్, ఈవెన్ టైగర్ వచ్చినా కూడా దానికి దగ్గరికి రానివ్వదు, కబ్స్ దగ్గరికి.
హుహు.
ఎందుకంటే కబ్స్కి ఏమైనా హాని చేయొచ్చు అనే ఉద్దేశంతో ఉంటుంది అనమాట.
కళ్ళు తెరవ వరకు కళ్ళు తింగ పులి పిల్లలు కళ్ళు తెరవలేదనుకోండి. అంతవరకు మరి వాటి ఫుడ్డు పాలిస్తదా?
పాలిస్తుంది పాలిస్తుంది. అది కొంతకాలం తర్వాత అవి మాంసం తినేటువంటి పరిస్థితి ఉంటే అది తీసుకొస్తుంది, తీసుకొచ్చేసి వాటికి పెడుతుంది అనమాట.
హుహు. ఓకే.
లేదంటే కొంచెం పెరిగి పెద్దగా కనుక ఉంటే అవి వాటిని తీసుకెళ్తుంది.
హుహు.
తీసుకెళ్ళడం అంటే ఎలా ఉంటుందంటే అవి ఇవే దాని యొక్క వాసన చూసుకుంటూ వెళ్ళిపోతాయి అంతే.
అచ్చా! తల్లి వాసన చూసుకుంటూ.
తల్లి ముందు వెళ్ళిపోతూనే ఉంటుంది. ఇప్పుడు మనం ఏదో పిల్లల్ని పట్టుకొని పోయినట్టుగా కుదరదు కదా యానిమల్స్లో, అది ముందు వెళ్ళిపోతుంటుంది.
ఆ!
వెళ్ళిపోతున్నప్పుడు ఏంటంటే వాటికి కొన్ని ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు ఉంటాయి. ఇప్పుడు తల్లి వెళ్తున్నప్పుడు దాని యొక్క పగ్ పగ్ మార్క్స్ పడుతుంటాయి కదా, పడ్డప్పుడు ఈ ఆ ముద్రలు, ఆ ముద్రల్లో దాని యొక్క వేళ్ల సందుల్లో అక్కడి నుంచి కొన్ని రకాల సీక్రేషన్స్ వస్తుంటాయి, స్రావాలు.
అవును. పె ముద్రలు.
ఆ స్రావాలు కింద అది అడుగు వేసినప్పుడల్లా కొన్ని పడుతుంటాయి.
అచ్చా!
పడ్డప్పుడు ఈ చిన్నగా ఉంటాయి కదా వెనక కప్స్, ఆ వాసన చూసుకుంటూ ముందుకెళ్ళిపోతాయి.
హ్మ్. ఓహ్! ఆ!
<laughs> అంతేకాకుండా పెద్ద టై ఇప్పుడు మదర్ టైగ్రెస్ టైగ్రెస్ ముందు వెళ్తున్నప్పుడు దాని చెవులు చెవుల వెనక భాగంలో తెల్లగా ఉంటుంది.
హుహు.
ఆ తెల్లగా ఉన్నదాన్ని కూడా ఇవి గమనిస్తుంటాయి వెనకుండి, అది దాన్ని చూసుకుంటూ కూడా వెళ్తుంటాయి.
ఓహ్!
అలా కొన్ని ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు ఉంటాయి.
హ్మ్.
అట్లా ఆ కారణంగా అవి ముందుకెళ్తాయి.
వెళ్తాయి.